Hi బాబది, నేను మీ కాకినాడ పిల్లని. మరి ఈ రోజు bigg boss eight contestant మన బెజవాడ బేబక్కని ఇంటర్వ్యూ చేయడానికి అయితే వచ్చేసాము. సో కాకినాడలో కాజా ఎంత ఫేమస్, మన బెజవాడ బేబక్క అంతే ఫేమస్. ఎప్పుడు కూడా కాంట్రవర్సీతో, అలాగే ఏదైనా సరే తనకు నచ్చింది చేస్తూ ఎప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతూ ఉంటుంది. బట్ bigg boss కి ఎలా వెళ్తుంది, ఈ ఆపర్చునిటీ ఎలా వచ్చింది, అలాగే ఎందుకు వెళ్ళాలనుకుంటుంది, అండ్ ఎప్పుడు కూడా కాంట్రవర్సీతో ఎందుకు ఉంటారు, ముఖ్యంగా మంచు లక్ష్మి గారు వాయిస్ తో అయితే తనకంటూ ఒక ప్రత్యేకమైన ఇమేజ్ అయితే క్రియేట్ చేశారనే చెప్పాలి. సో మరి ఆలస్యం చేయకుండా మరి ఆ మాటలేవో మన బేబక్క నోటంతో వింటే మనకి చాలా హ్యాపీగా ఉంటుంది కాబట్టి వచ్చేసేయండి, ఆలస్యం చేయొద్దు. హాయ్ బేబక్క.
ఉండమ్మా ఊరికి నువ్వు తు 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 అని ఇల్లు క్లీన్ చేసుకోవద్దా? ఆగండి,
కాదక్క, నేను తుడుస్తాను పోనీ వెళ్ళేటప్పుడు.
మా పని పనోళ్ళు ఉండరు, చెప్పాను కదా మేము అదే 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 పేదవాళ్ళం కాబట్టి.
అదేంటాక మీ ఇంట్లో వంద మంది పనులు ఉన్నారని టాక్ వచ్చింది.
నేను వాళ్ళు కాదు, పది పన్నెండు వేల కోట్లు మాకు లేవు, కోట్లు పది పన్నెండు వేలు కోట్లు సంపాదన అంటే వాళ్ళు.
అంటే కెమెరా ఉందని చెప్తున్నా కదక్క, మినిమం ఒక ఒక పదిహేను మంది ఉంటారు కదా ఇంట్లో పనులు.
అవును, అలా అని చెప్పమని చెప్పారు.
డే బై డే వస్తారా?
చూసారా, నేనే శుభ్రం చేసుకుంటానండి. పొద్దున ఉదయాన్నే లేచి ఇల్లంతా ఊడ్చి తుడిచి బయట కల్లాపు జల్లి,
లేచి పాలు తీసుకొస్తారా?
లేదు లేదు పాలు గేదెకి వెళ్ళి గేదె దగ్గరికి వెళ్ళి ఫ్రెష్ గా పిండి. అవును అవును
తెచ్చి కాఫీ పెట్టి మీరు మీ సింబా గారు తాగుతారా?
అవునండి, బాగా చెప్పారు యాక్చువల్లీ, కరెక్ట్.
అక్క మా వాళ్ళకి ఏ క్వశ్చన్స్ కావాలంట, మరి చెప్తావా?
ఓకే, ఆలోచిస్తా.
అంటే మీ దగ్గరికి వస్తే భయం వేస్తుంది.
అలా అలా ఇలా ఉంటేనే భయపడతారు. గుడ్, ఓకే. దాన్ని చూసాక నీట్ గా ఉంది. ఇప్పుడు నీట్ గా పెట్టుకోండి ఇల్లు. ఓ జిమ్ములు గిమ్ములు అని తిరగమాకండి. ఫస్ట్ ఇల్లు ఒళ్ళు ఆ బట్టలు అవి శుభ్రంగా పెట్టుకోండి.
అది
ఇల్లు మాత్రం చూపించుకే దరిద్రంగా.
అమ్మో, ఈ రోజు బేబక్కతో నేనైపోయాను, నాతో బేబక్క కాదు కానీ మోస్ట్లీ నేనే. చూద్దాం మరి అడిగిన క్వశ్చన్ కి ఆన్సర్ బేబక్క రఫ్ అడిగి వస్తుంది.
యా, ఏంటి ఏదో చెప్తున్నావు?
ఏం లేదక్క, ఎలా ఉన్నా నో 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 నో
టెల్లింగ్ సంథింగ్. నేను ఆ మారుమూలకి వెళ్ళానని చెప్పి నాకు వినపెట్టలేదు అనుకుంటుంది. తనకు నీకు రెండే చెవులు ఉండొచ్చు, నాకు ఒళ్ళంతా చెవులే.
పాము చెవులు.
నీకు రెండే కళ్ళు ఉండొచ్చు, నాకు ఒళ్ళంతా కళ్ళే.
ఎస్, ఇలాంటి కళ్ళున్న అక్క ఎక్కడికి వెళ్తే బాగుంటుంది?
అక్కడికే
అక్కడికి, అక్కడికే త్వరలో. ఎక్కడికి?
వేరే చూడండి, తప్పక చూడండి త్వరలో.
త్వరలో.
మీరు నవ్వు ఆపుకుంటున్నారు కదా.
హాయ్ బేబక్క.
హలో, తడిగా ఉంది.
పర్లేదు, మీ షేకెండ్ మీ షేకెండ్ అద్భుతం అక్క.
ముందొస్తే ఏంటి ఎంత బాగా ప్రిపేర్ చేశారు, బాగా గట్టిగా ఉంది ప్రిపరేషన్.
రిఫ్రెష్ ఏం లేదు అక్క,
ఫ్లవర్ బొకే అసలు
ఏం లేదు, జస్ట్ కొన్ని క్వశ్చన్స్ అడిగి వెళ్ళిపోతాను, మళ్ళీ నువ్వు బిజీ కదా.
అది బాగున్నా తెలుసు, క్యూట్ గా ఉన్నావు.
ఇలా నుంచి ఎప్పుడు చెప్తావా అని.
అవునా, రెడ్ శారీ వేసుకుని మంచి డామినేటింగ్ గా క్యూట్ చెప్తే నేను కూడా కొంచెం ఈ పిల్లకి సరిపడా తయారీ వచ్చేదాన్ని కదా. నేను చూడండి పక్కన అసిస్టెంట్ లాగా ఉన్నాను ఇప్పుడు.
కాదక్క, అందుకే నేను యాంకర్ గా మిగిలిపోయాను, నువ్వు ఎక్కడికో ఫ్లైట్ ఎక్కి మరీ. సరే అక్క, ఇంకొక విషయం తెలుసా, మేము ఎక్కడికి వెళ్ళినా సరే కాఫీ ఇస్తారు.
బయట ఇచ్చుంటారని నేను ఆఫర్ చేద్దాం అనుకుంటున్నా. మీరు ఆల్రెడీ ఇంకో ఇంటర్వ్యూ నుంచి వచ్చే ఉంటారు కదా, మీరు ఆల్రెడీ తినేసే ఉంటారు.
లేదక్క, తాగలేదక్క.
లేదు లేదు, మీరు ఆల్రెడీ అయినా మా కాఫీలో మా టిఫిన్లు మీరేం తింటారు చెప్పండి.
లేదు, అడిగితే మా బేబక్క ఫ్రెష్ గా కాఫీ పెడుతుందని చెప్పొచ్చు.
ఒక్క నిమిషం ఉండైతే
ఆ ఫ్రెష్ గా కాఫీ పాలు ఇచ్చేద్దాము.
కాఫీ కావాలా? ఆ మా కాఫీలు మీరేం తాగుతారులే.
మీ కాఫీ తాగుతాను అక్క.
పోనీ ఆ టిఫిన్ ఉంది పెట్టమంటాం, ఆ మా టిఫిన్లు మీరేం తింటారులే.
భోజనం మా భోజనం మీరెందుకు చేస్తారులే, ఇంకెందుకు అంత అయిపోయింది కాబట్టి. అక్క, బెజవాడ బేబక్క అని పేరు ఎలా వచ్చింది?
అలానే
అలానే అంటే
నేనే సమాధానం సరిగ్గా చెప్పను,
అక్క ప్లీజ్ అక్క, దయచేసి నేను అడిగిన క్వశ్చన్ ఆన్సర్ చెప్పే అక్క.
నాకు తెలియదు. నాకు నేనే సొంతంగా వెలిచాను, సొంతంగా అట్లా అట్లా పుట్టాను. బేసికల్ నేను పుట్టినప్పుడు ఎక్కడ బేబక్క అని సౌండ్ వచ్చింది, అట్లా బేబక్కని పెట్టాను.
అసలు నీ పేరు బేబక్క అక్క?
కాదు, మధు.
మధు, ఎంత చక్కటి పేరు పెట్టుకుని.
మధు అయితే ఏమైందంటే ఒక ఫ్యూ ఇయర్స్ బ్యాక్ అలా సడన్ గా ఆలోచిస్తూ కాఫీ తాగుతూ ఆ ఒక ఒక అద్భుతాన్ని క్రియేట్ చేద్దాం అని ఆలోచించి తిప్పి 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 చేసిన ఆ బుర్రని బెజవాడ బేబక్కని నాకు నేను పెట్టుకున్నాను. ఇది రెండు సార్లు వేసుకోండి, నాకు నేనే పెట్టుకున్నాను, ఎవరు పెట్టక్కర్లా.
ఓహో, మీకు మీరే పేరు పెట్టేసుకో.
అయ్యా
ఓకే, మీరు ఏం చదువుకున్నారక్క? అదే చదువుకున్నాను అక్క, ఎఫ్ఆర్సిఏ.
ఎంబీబీఎస్ ఎంబీబీఎస్ అలాంటివి కాకుండా ఎంబీఏ చేశాను.
ఓకే, మరి ఎప్పుడు ఇన్స్టాగ్రామ్ లో హల్చల్ చేస్తూ ఉంటారు?
హల్చల్ చేస్తున్నానా బుర్ర తింటున్నానా?
లేదు లేదు, హల్చల్ చేస్తూ ఉంటారు. అంటే చూడాలని మీ నుంచి ఏ వీడియో వస్తుందని చాలా మంది ఎదురు చూస్తూ ఉంటారు.
అంతే అంటావు.
అంతే.
సరే అయితే
బాగా మంచు లక్ష్మి అక్క, ఆవిడ మాట్లాడే విధానంతో బాగా ఫేమస్ అయ్యారనే చెప్పాలి. అసలు అది ఎలా మాట్లాడతారు ఒక్కసారి మా వాళ్ళ కోసం మాట్లాడి చూపించు.
బాగా ఫిక్స్ అయ్యి వచ్చింది. కొన్ని కొన్ని ఏదో ఒకటి అవాయిడ్ చేద్దాం అంటే అవాయిడ్ చేయనివ్వట్లేదు.
లేదక్క, నువ్వు మాట్లాడతావు కదా, నన్ను తిట్టుపోనే
మాట్లాడతానులే, నువ్వు అక్కడికి పో అసలు.
ఎక్కడో ఒకసారి పోతున్నాను అక్క, అర్థమైందని అంటారా?
అంటే welcome to my house. మీరు నా ఇంటిలో వచ్చి ఉండి ఉండినందుకు thank you and God bless you.
అక్క, మీ ఫ్యామిలీ విషయానికి వస్తే మీ బ్యాక్గ్రౌండ్ ఏంటి? Family background
Family normal business.
normal అంటే మీరు ఒక్కరేనా లేకపోతే అన్నయ్య ఏం చేస్తారు?
అన్నయ్య నేను, తను యాక్టర్ కాదు, యాక్టర్ తను కూడా is done few films.
ఏదో చేస్తూ ఉంటారా? మరి మీరు యాక్టర్ గా ఎందుకు వెళ్ళలేదు?
ఊరికే మా అన్నయ్య కాంపిటీషన్
వద్దని అనుకున్నా, అంటే టాలీవుడ్ ఇండస్ట్రీలో బతకనిద్దాం జనాలన్నా.
ఊరికే అన్నా కానీ నేను అనుకోకుండా అయ్యాను. యాక్చువల్లీ నేను సింగర్, యాంకర్ అన్ని చేస్తూ అనుకోకుండా I got opportunity as a
అవును, మీరు సింగర్, shows పెద్ద పెద్ద షోస్ చేస్తూ ఉంటా ఉంటా కదక్క?
చేశాను.
షోస్ కి చాలా పెద్ద పెద్ద షోస్ తో పెద్ద పెద్ద సింగర్స్ తో కూడా మీరు వర్క్ చేశారని తెలిసింది.
అవును అవును చేశానంట, నాకు అదే అనిపిస్తుంది.
సో మరి ఒక్క చిన్న పాట చేశారు కదక్క, సో ఒక పాట పాడొచ్చుగా. మీకు ఇష్టమైన పాట ఏదైతుందో?
ఓకే, నాకు ఇష్టమైన పాట ఇది కొంచెం old song, but a lot of people actually like this. ఎన్నెన్నో జన్మల బంధం నీది నాది, ఎన్నటికీ మాయని మమత నాది నీది, ఒక్క క్షణం నిన్ను వీడి నేనుండలేను, ఒక్క క్షణం నీ విరహం నే తాళలేను, ఎన్నెన్నో జన్మల బంధం నీది నాది, ఎన్నటికీ ఎన్నటికీ మాయని మమత నాది నీది.
వావ్, ఏదో అలా కదక్క, చాలా బాగా పాడారు.
అలా
ఇంకోటి ఏంటంటే సింగర్ గీతా మాధురి మీరు సిస్టర్సా కజిన్ ఏమన్నా?
చాలా మంది అడిగారు ఈ క్వశ్చన్, అన్న కూడా అడుగుతారంట.
అంటే సేమ్ అలాగే సిస్టర్స్,
కొంచెం ఆల్మోస్ట్ అలా ఉంటామని మా ఇద్దరు ఫీలింగ్ కూడా.
కజిన్ ఏం కాదుగా, కానీ యాస్టీజ్ అలానే అనిపించింది నాకు కూడా.
కాదు. అవునా? Thank you. And Geetha, I like you. Geetha చాలా ఇష్టం.
గీతతో పరిచయం ఉందక్క,
అయ్యో, we are good friends.
ఎలా ఉంటది అసలు?
She's wonderful. అసలు beautiful attitude, so down to earth, so humble. చాలా నచ్చుతుంది నాకు గీత. ఎ- ఎ- ఎదిగిన కొద్దీ ఒదగమని అంటారు కదా, అది దాని దగ్గర నుంచి you can all learn.
ఎస్,
Very very wonderful attitude, beautiful singer.
Okay.
Love you Geetha.